హాయ్ ఫ్రెండ్స్ అందరికి రోజు అయితే అక్క దగ్గరకు వచ్చినాం కదా చిన్నోడికి పుట్టినరోజు రోజు కాబట్టి అక్క రమ్మన్నది చిన్నోడు అయితే మరీ మరీ రామ్మన్నారు రావాలి పిన్ని రావాలి మామయ్య రావాలి ఖచ్చితంగా రావాలని చెప్తే ఇక అక్క దగ్గరకి అయితే వచ్చాము అక్క మనం చేసాం కదా బుజ్జి ఫంక్షన్ గిఫ్ట్స్ ఏమేమి వచ్చినాయి ఎవరెవరు ఏమేమిచ్చిరూ చీరలు చూపించినావు మంచి ఉన్నాయి అందరు మంచి మంచి కామెంట్స్ పెట్టారు అందరు నన్ను అడుగుతారు కదా నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు కూడా ఇచ్చిరో మరి మీ ఛానల్ చూపించారా మీ సబ్స్క్రైబర్స్ చూపించరా అని అడుగుతున్నారు మరి ఏమేమి ఉన్నాయో నేను ఆల్రెడీ చూసిన డైరెక్ట్ గానే కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో చూద్దాం ఒకసారి ఎవరు ఏమేమి తెచ్చిరో నేను చెప్తాను ఇది ఎవరికి తెచ్చింది అవును కరెక్ట్ ఇది ఇది కూడా హేమల దగ్గర తెచ్చింది ఎందుకు నాకు గుర్తుంది చెప్పాను అక్క ఈ చీర ఈ చీర రెండు ఒకటి అవును రెండు సేమ్ అందుకే బాగా గుర్తుంది నేను అంటే నీ చీరని గుర్తు పెట్టుకున్నాను బాగా గుర్తుంది నాకు నీకు అక్కడ బుజ్జికి పెట్టేటప్పుడే పెట్టేటప్పుడు నా దగ్గర కూడా ఇటువంటి చీర ఉంది ఇప్పుడు కూడా ఇటువంటి చీర తెచ్చింది అని ఇది కూడా హేముల తగ్గ తెచ్చింది హేమల తక్కువ అయితే అంత దూరం నుంచి వచ్చింది వచ్చా అసలు థ్యాంక్ యూ అక్క రెండు సేఫ్ సేమ్ కాదా అక్క అంటే కొంచెం కలర్ అది తప్ప కొంచెం కలరు ఇదేం కొంచెం థిక్ డిజైన్ కూడా వేరుందిరా కదా నేను అనుకున్నది రా ఇది ఎవరు వచ్చినా ఎక్కువ బ్లౌజ్ ఏముందక్క అందుకే అనుకున్నా నేను కదా కానీ ఇలా సన్న పూలు వచ్చినాయి అలా పెద్ద పూలు ఉంటాయి చూస్తాయి కట్టుకుంటే సేమ్ ఉంటాయి కదా ఇది ఎవరొచ్చి చెప్పిన ఇలా నేనే చెప్తాను ఇది చెప్తుంది అన్న ఎలా మన కదా ఇచ్చింది కరెక్ట్ ఎంత బాగుందో కా చీర చాలా బాగుంది తేను వచ్చి అసలు ఈ చీర కొనుక్కోవాలని నేనైతే ఆ రోజు మన పిండి చిన్న పిండి కట్టుకుంది ఇటువంటి చీరని వేస్తున్నా చాలా వేయించు అనుకున్నాను సార్ నేనైతే బాగుంది నేను చూసినా ఇది ఎంత తగ్గ వాళ్ళ ఇంట్లో కూడా అంటే అక్క అమ్ముతున్నాను తీసుకోలేకపోయినా ఇది రమణక్క ఇచ్చింది రమణక్క అంటే ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ అందరూ తెలుసు ఎవరంటే ఆ రోజు బిర్యానీ ఛాలెంజ్ చిన్న అక్క మీద పేరు అయింది ఆ వీడియో అయితే అవును ఇది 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 బహుశా గుర్తుండీ నా గుర్తు లేదు అంటే ఇది కవర్లకి అనుకుంటా అక్కడ ఫోటో దిగేటప్పుడు కవర్లకి వచ్చింది పిల్లలకి పూల జడేసి రిక్షితను రక్షితను రిక్షితను ఆ అక్క అయితే వచ్చింది అక్కడ కూడా అసలుకి చాలా పనులు చేసింది పని చేసింది పిల్లలకి పూల జడేసి మరీ పెట్టింది మస్త వేసి ఆ పనులను చేసి మళ్ళీ చీర కట్టింది అవును

బాగుంది నాకు నా దగ్గర ఉంది చీర ఇది ఇదేమో ఫంక్షన్కి అయితే పంపించలేదు మామూలుగా ఫంక్షన్ పంపించలేదు ఇది మాకైపోమని నాకే వచ్చింది అక్క అక్క తీయాలి నన్ను తోడు పద్మక్క పంపించింది పద్మక్క దాంట్లో సో మచ్ బాగుంది నా దగ్గర లేదు అక్క అన్నా కానీ నువ్వు వెళ్ళినప్పుడు తీసుకురా తీసుకుపోయి లేకపోతే నీ దగ్గర అక్క వచ్చినప్పుడు అని అయితే ఈ చీర తీసుకొచ్చి వచ్చింది చాలా బాగుంది లైట్ కలర్ ఇది ఇది మన మాదవాయితే తీసుకొచ్చింది మాదవక్క మాదవకైనా వచ్చిందా చీచ్చిందా అక్క పట్టి పడిచిరు వచ్చింది తక్క కొంచెం పక్కన మాధవక్క అయితే అంటే అందరుగా మనకి ఇది రా ఇదైతే మా చెల్లెనే తెచ్చి ఫ్రెండ్స్ చూడు కాదు ఇది ఎట్లుందో ఈ నేనైతే నాకు నచ్చి మెచ్చి తెచ్చిన సూపర్ బాగుంది నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం అంతే ఈ మూర్తి ఈ బ్లౌజ్ బాగుందా బ్లౌజ్ బాగుంది మొన్న వేసుకున్నారా

రాగా అనుకున్నాం కానీ నాకు వచ్చింది మన దగ్గర ఇంకా ఇది చిన్న పిన్ని చిన్న పిన్ని దేవమ్మని చిన్న పిన్ని ఏమో డబ్బులు ఇచ్చింది దేవమ్మని రెండు తెచ్చింది బట్టల వరకు మాత్రమే అడిగిరు మనం డబ్బులు అవి ఇది వెయ్యొద్దు బట్టల వరకు మాత్రమే ఎంత మంది అంతవరకే కట్నాల గురించి కాదు వీళ్ళు కట్నాలు ఎవరిచ్చి ఎవరికి వెళ్ళారు అన్నది కాదు గిఫ్ట్స్ మాత్రమే ఎవరు ఇమ్మిటి పెట్టారు పర్సనల్ విషయం మనకు సంబంధం లేదు అది ఏదైనా సీరే ఒక వీడియో అంటే ఈ గ్రీన్ పింక్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది ఇంకా ఫ్రాక్లు నువ్వు తెచ్చినాయి ఇంకా పిల్లలు వేసుకుని వేసుకున్న పక్క తీసుకోవాలి రాసులకి ఇదే కదా ఒకటి ఇలాంటి రెండు ప్రాకులు ఇగో అక్క ఒక చీర రెండు ప్రాకులు ఇచ్చినా నేను ఇంకా అవి అయితే పిల్లలు ఎవరు వేసుకున్నారంట ఇవంటే పిల్లలు వాడరు కాబట్టి ఇట్లానే ఉన్నాయి నీ కూడా రాహా అవును అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు బట్టలు పెట్టారు అక్క వాళ్ళు అంటే గిఫ్ట్ లో మనం వేస్తారు అమ్మగారు పెట్టేసి ఆ అందరూ తీసుకుర బట్టలు ఆల్రెడీ వేసుకుని ఫంక్షన్ రోజు వేసుకునే ఫంక్షన్ రోజు ఆల్రెడీ వేసుకున్నారు కాబట్టి అమ్మ వాళ్ళకి రాలేదు నాది కూడా ఒకటే చీర వచ్చింది రాలేదు అయితే వేసుకున్నారు ఆల్రెడీ అందుకే రాలేదు మీ లైనింగ్స్ ఇవి చాలా బాగుంది ఎన్ని పెట్టినా ఎన్ని పెట్టిన పెట్టుకున్నా జాకెట్ బూమ్స్ అయినా పెట్టారు ఇవన్నీ జాకెట్ బూమ్స్ లైనింగ్ ఆరు అనుకుంటుంది జాకెట్ అన్నీ జాకెట్ బూమ్ కానీ జాకెట్లో చూసుకున్నా బాగుంటుంది బాగుంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఎంత మంది వచ్చారు మన యూట్యూబ్ వరకే ఇది బయట వేరు బయట అందరికీ చెప్పలేము కదా అన్నీ చెప్పలేం ఓవర్ గిఫ్ట్స్ అంటే మన ఫ్యామిలీ మన యూట్యూబ్ మెంబర్స్ మాత్రమే ఈ గిఫ్ట్స్ అనమాట అందుకే చెప్పినాం థ్యాంక్ యూ అందరికీ చెప్పంగానే వచ్చారు మా ఫంక్షన్కి అయితే ఇంత దూరం వచ్చారు బస్సులు బండ్లు వెయ్యి దొరకదున్న మా కోసం వచ్చారు ప్రేమ సూచి థ్యాంక్ యూ సో మచ్ అండి అందరికీ మా గిఫ్ట్స్ చూసిన తర్వాత మా కోసం తెచ్చిన గిఫ్ట్స్ చూసిన తర్వాత

కామెడీ నందిగా బ్లాగ్స్ వాళ్ళ గీత వీడియో చేసినా గానీ నీట్గా తర్వాత నీట్గా అనే కొద్దిగా కానీ నీకు ఇంకో మళ్ళీ వస్తాయి